కర్నూలు జిల్లా ఆలూరు తాలూకా హోళగుంద మండల కేంద్రంలో సోమవారం స్థానిక గ్రామ పంచాయతీ ఆఫీసులో గ్రామ సర్పంచ్ చలవాది రంగమ్మ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి రాజేశ్వర్ గౌడ్ మాట్లాడుతూ హౌస్ ట్యాక్సులు, దుకాణాల లైసెన్సులు, కొళాయి బిల్లులు బకాయిలను వెంటనే చెల్లించాలని గ్రామ ప్రజలను కోరారు.
గౌరవనీయులు సర్పంచ్ చలవాది రంగమ్మ గారికి, ఉప సర్పంచ్ మీనాక్షి గారికి, వార్డు మెంబర్లకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా మనకు గ్రామ పంచాయతీ మేజర్ గ్రేడ్ 1 పంచాయతీ 10 వార్డుల దాకా ఉన్నాయి. సుమారుగా మనకు జనాభా చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ మనకు ట్యాక్స్ ప్రకారం కూడా మనకు ఇంటి పన్నులో 31,26,579 కరెంటు డిమాండ్ ఉంది. అయిన తర్వాత కుళాయిలు వచ్చేసి 16 లక్షల డిమాండ్ ఉంది. కానీ మనకు అరియర్ చాలా వెనక సంవత్సరం నుంచి కొంతమంది కట్టలేదు. ఇంతవరకు 23-24 సంవత్సరానికి 52% మాత్రం కలెక్షన్ అయ్యింది. దయచేసి ప్రజలకు ఒకటే మనం చెప్పేది, ఇంటి పన్నులు సకాలంలో చెల్లించండి. తర్వాత కుళాయి పన్నులు, అయిన తర్వాత వేలాలు, లైసెన్సులు, ఆక్రమణలు ఇవి అన్నీ చెల్లిస్తే గ్రామ పంచాయతీ అభివృద్ధికి చాలా తోడ్పాటు అందిస్తాము. ఎందుకంటే మీరు ట్యాక్సులు కడితేనే మనకు ఇక్కడ మనం స్వీపర్లు కానీ ఇంకా కొద్దిగా ఎక్స్ట్రా పెట్టుకుని ఊరు కూడా శానిటేషన్ పరంగా మనం క్లీన్ చేస్తాము. ఎందుకంటే ఇవి అరియర్స్ ఇట్లే వెళ్ళిపోతే సంవత్సరాల తరబడి మాకు మళ్ళీ నోటీసుల వల్ల ఇబ్బంది అవుతుందని నేను కార్యదర్శిగా తెలియజేస్తున్నాను. దయచేసి మార్చి 15లోనే మన బిల్ కలెక్టర్ కూడా ఇంటింటికి తిరుగుతున్నారు. ఇక్కడ కార్యాలయానికి వచ్చి కూడా కట్టవలసిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇవి ఆదాయ వనరులు మనకు కరెక్ట్గా కడితే గ్రామ పంచాయతీ అభివృద్ధిని రెండంతలుగా కృషి చేస్తామని సర్పంచ్ గారు మరియు కార్యదర్శి నేను తెలియజేస్తున్నాను. Thank you.